హాయ్ గైస్, ఈరోజు వీడియో అంటే చాలామందికి కూడా మీ దగ్గర ఉన్న బర్డ్స్ అనేవి ఏంటంటే breeding అవుతున్నాయి అని చెప్పేసి ఒక డౌట్ అయితే ఉండిపోద్దండి. అసలు ఇవి అవుతాయి అవ్వా అని మీకు పక్కగా కరెక్ట్గా మీకు క- తెలియాలంటే మాత్రం ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎందుకు పూర్తిగా చూస్తే మీకు అర్థం అవుతుంది. ఎందుకంటే సగం చూస్తే మాత్రం మ్యాటర్ అయితే మీకు అర్థం అవ్వదు. ఫస్ట్ ఏంటంటే మన వీడియోస్ కానీ ఫస్ట్ టైం కానీ ఎవరైనా మీరు చూస్తే మాత్రం డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి తెలిపోదాం. ఫస్ట్గా మన దగ్గర అనేది ఒక పేరు అంటే ఒక మేల్ ఒక ఫీమేల్ మన దగ్గర ఉన్నదంటే అవి ఫస్ట్గా మన దగ్గర పేరప్ అయ్యి ఎక్స్పెక్టింగ్ సిద్ధంగా ఉన్నాయంటే మనకు ఎలా చేస్తుందంటే ఫస్ట్ ఇప్పుడు చూస్తున్న పాట్ అనేది ఈ పాట్లో అనేది ఇప్పుడు మీకు ఎల్లో కలర్ అనేది మేల్ అండి. ఎలా మేల్ అనేది పాట్లోకి వెళ్ళి రావాలి అంటే దాన్ని బట్టి అర్థం ఏంటంటే మేల్ పర్ఫెక్ట్గా ఉందని. అలాగే మేల్తో పాటు ఫీమేల్ కూడా మీరందరినీ చూసుంటారు, ఫీమేల్ మేల్ అనేది పాట్లో ఉంటున్నాయి. అంటే ఈ రెండు కూడా పేరప్ అవడానికి అయితే సిద్ధంగా అయితే ఉన్నాయి. సిద్ధంగా ఉన్న మీకు అనేది పాట్లు కానీ ఎక్కువసేపు ఉన్నాయంటే మాత్రం ఎగ్స్ చేయడానికి రెడీ అయిపోయాయి. ఎలాగైతే మనం అనేది ఆ పేరుని అయితే ఉంచుకోవచ్చు. చాలామంది అడుగుతున్నారు, భయ్యా మా దగ్గర టూ మంత్స్ అయిపోతుంది, త్రీ మంత్స్ అయిపోతుంది, మా దగ్గర breeding అవ్వట్లేదు, అసలు అసలు breeding అవుతాయి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అవి breeding అవుతలే ఏంటంటే ఎలాంటి చిన్న చిన్న మీరు తెలుసుకుంటే ఈజీగా అనేది మీకు తెలిసిపోద్ది మీ దగ్గర breeding అవుతాయి లేవనేది. తర్వాత మీకు ఒకవేళ మీకు అక్కర్లేదు అనుకుంటే తీసుకెళ్ళి షాప్స్లో మార్చేసుకోవచ్చు. చూస్తుంది ఎప్పుడు కూడా మేల్ అనేది ఎప్పుడు కూడా చాలా ఫుల్ యాక్టివ్గా ఉండాలి. నెక్స్ట్ పాట్లకు వెళ్ళి వెళ్ళి వస్తూ వెళ్ళి వస్తూ ఉండాలి, మేలు ఫీమేల్ రెండు కూడా. ఎందుకంటే మనకి ఎక్కువ ఏంటంటే ఫస్ట్ అనేది ఎక్కువ అనేది మనకు మేల్ వెళ్తుంది, ఫీమేల్ అసలు వెళ్ళదు. నెక్స్ట్ మీకు నేను చూపిస్తాను మేలు లక్షణం అయితే ఎలా ఉండాలంటే మన దగ్గర breeding పర్ఫెక్ట్గా ఉండాలంటే ఫీమేల్ చూస్తున్నా కదా ఎలా పాట్లోకి అయితే వెళ్తుందో మేల్ అనేది ఫీమేల్ని ఎంకరేజ్మెంట్ చేయాలి ఎక్కువ. మీకు అనేది అలాగని చెప్పేసి మేల్ ఎక్కడో కూర్చొని ఫీమేల్ ఎక్కడ కూర్చుంది అనుకోండి, అది అసలు దేనికి పనిచేయదు. అలాంటి బర్డ్స్ కానీ మీకు వద్దనుకుంటే మాత్రం షాపులకు మార్చేసుకోండి. కానీ ఎప్పుడు కూడా ఫీమేల్ అనేది పాట్స్కి వెళ్తే మేల్ అనేది ఎంకరేజ్ చేయాలి. అలాగే మేల్ ఎప్పుడు కూడా బుర్ర ఊపాలి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి బుర్ర అనేది ఎలా ఊపుతుందో, బుర్ర చూసారు పైన బుర్ర మీద అనేది ఇంటికి అయితే ఎలా లేసాయో, ఎలా ఉంటే మీ దగ్గర అనేది మీ దగ్గర ఉన్న మేల్ అనేది పర్ఫెక్ట్గా breeding అయితే రెడీగా ఉంది. అలాగే ఫుల్ యాక్టివ్గా ఉంది. అది కానీ క్రాస్ చేస్తే మంచి ఎగ్సే వస్తాయి. నెక్స్ట్ అంటే పిల్లలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి మనకు అనేది, అంటే మేల్ పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి. అలాగే ఫీమేల్ కూడా మీకు చూస్తున్నారు కదండి అలా పాట్స్ అయితే చెక్ చేస్తుంటే మేల్ అనేది ఫీమేల్ బయట పిల్లలు అంటే ఇప్పుడు ఇట్లా ఉద్దేశం ఏంటంటే ఫీమేల్ బయట పిలుస్తుంది ఇది మీటింగ్ కోసం అనేది, అంటే breeding కోసం అనేది పిలుస్తుంది. అంటే దాన్ని బట్టి అర్థం ఏంటి, మేల్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఫీమేల్ కూడా బయటకు వస్తూ వెళ్తుంది చూస్తారు కదండి, ఫీమేల్ కూడా రెండు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. అలాగే ఫీమేల్ మేల్ కూడా కిస్సింగ్స్ అయితే కంపల్సరీ చేసుకోవాలంటే ఫుడ్ అయితే తినిపించుకోవాలి, ఫుడ్ కంపల్సరీ తినిపించుకోవాలి. ఈ మా దగ్గర ఫుడ్ తినిపించుకోవట్లేదు భయ అంటే మాత్రం అదైతే breeding అయితే అవ్వదు. ఎందుకంటే ఈ లవ్ బర్డ్స్ అంటే మెయిన్గా అనేది కిస్సింగ్ చేయడం ద్వారా మనం అనేది లవ్ బర్డ్స్ని పిలుస్తూ ఉంటాం. మ్యాక్సిమం ఒక జత లవ్ బర్డ్స్ కంపల్సరీ కూడా ఈ జత కడుతున్నాయంటే మాత్రం ఫస్ట్గా చేసే పని ఏంటంటే కిస్సింగ్సే. కిస్సింగ్ చేస్తేనే అది అనేది మీకు అనేది breeding అనేది సిద్ధంగా ఉందని అర్థం. కిస్సింగ్ కాకుండా మేల్ ఎక్కడ ఉండి ఫీమేల్ ఎక్కడ ఉందంటే మాత్రం అది పని అవ్వదు. మీరు చూస్తున్నప్పుడు చూడండి అలా కిస్సింగ్స్ అయితే కంపల్సరీ జరగాలి, జరిగితేనే మన దగ్గర breeding అవుతాయండి. ఎలా కాకుండా మేల్ అవుతుంది ఫీమేల్ కాకుండా మాత్రం పని అవ్వదు. అలాగే మనకు అనేది ఫస్ట్లో మేల్ ఉంటుంది, మేల్ ఉంటుంది పాట్స్ అనేది, తర్వాత ఫీమేల్ ఎక్కువ కూర్చుంటుంది అండి. మీకు అది కూడా నేను చూపిస్తాను మీకు అనేది ఫీమేల్ అనేది ఎలా కూర్చుంటుంది అనేది ఇక్కడ చూస్తున్నారు కదండి.
చూడండి, white yellow sorry white blue next sky sky blue మొత్తం అన్నీ కలిపి ఉన్న ఫీమేల్ ఇది లోన్ పాట్లోకి వచ్చింది. ఫస్ట్లో అంతా మేల్ కూర్చుంటుంది, పాట్లు అంటే చెక్ చేసుకుంటూ ఉంటుంది. తర్వాత ఫీమేల్ లోన్కి వెళ్ళినంత వరకు, ఫీమేల్ ఒప్పుకున్నంత వరకు కూడా మేల్ తిరుగుతుంది ఎక్కువ పాట్స్లోకి అనేది. ఎప్పుడైతే ఫీమేల్ అనేది పాట్స్లోకి వెళ్ళి పాట్స్లో కూర్చుందో ఇంకా అక్కడి నుంచి మేల్ అనేది పాట్స్లోకి ఎక్కువ వెళ్ళదు, ఫీమేల్ బయటకు వెళుతుంది మీటింగ్ అనేది. ఇప్పుడు మీరు చూసాం కదండి, ఈ white and next sky blue మొత్తం కలిపి ఉన్న కలర్ అనేది ఇది ఇది మన దగ్గర ఉన్న ఫీమేల్. అంటే ఇది అనేది ఎగ్ పెట్టడానికి రెడీ అయిపోయింది, అంటే మీటింగ్ అవుతుంది, త్రీ డేస్ నుంచి మీటింగ్ అవుతుంది. మేబీ నాకు తెలిసినంత వరకు ఎగ్ పెట్టేసి ఉండొచ్చు, లేదా పెట్టకపోవచ్చు, కానీ మ్యాక్సిమం ఎగ్ అయితే పెట్టేస్తుంది ఈ రోజు కానీ నేను పెట్టేసి ఉండొచ్చు. నేనైతే ఎక్స్పెక్ట్ డిస్టర్బ్ అయితే చేయను, నేనైతే దూరం నుంచి తీస్తున్నాను వీడియో అనేది మీకు అనేది. నా దగ్గర ఏ బోర్డ్స్ని కూడా నేను డిస్టర్బ్ చేయనండి, ఎందుకంటే నేను డిస్టర్బ్ చేయను కాబట్టి ప్రతి ఎగ్ కూడా పర్ఫెక్ట్గా పిల్లలు చేసి మన చేతికైతే ఇవ్వడం జరుగుద్ది మీకు అనేది. ఇప్పుడు మేము ఇందాక చూపించి మళ్ళీ చూపిస్తాను చూడండి, ఫీమేల్ మేల్ అనేది అలా పార్ట్స్లో ఉంటే మాత్రం డెఫినెట్గా బ్రీడింగ్ అయిపోయి ఉంటాయి. మీకు ఎందుకు మీరు అడగచ్చు, భయ్యా మరి అవి ఉండలేకపోయి బయటకు వస్తే భయ్యా అంటే మాత్రం నేను వాటి దగ్గరికి కదిపాను కాబట్టి కంగారుకు బయటకు వచ్చేస్తున్నాయి, అంతేగాని అవి ముందు నుంచి పార్ట్స్లో ఉన్నాయండి. మనం ఎప్పుడు కూడా ఎప్పుడైతే ఫీమేల్ మేల్ పార్ట్స్లోకి వెళ్తున్నాయో అప్పుడు మనం అనేది అసలు డిస్టర్బ్ అయితే చేయకూడదు అసలు. అలా చేస్తే మనకు అనేది ఈ అనేది ఎక్స్పెక్ట్ అంటే ఎక్స్పెక్ట్ అంటే బీడింగ్ అవ్వవు, ఫస్ట్ బీడింగ్ అవ్వ అంటే డిస్టర్బ్ అయిపోతాయి. మనం అదే ఫస్ట్ నుంచి షాప్ నుంచి ఉండేవి తీసుకొస్తాం మనం అనేది. తీసుకొచ్చిన తర్వాత మనం మన దగ్గర కంగారిపోతూ ఉంటాయి అనేది. ఇప్పుడు అందరూ ఏంటంటే సమ్మర్ సీజన్, ఈ సమ్మర్ సీజన్లో బర్డ్స్ని బీడ్ చేయాలంటే మాత్రం చాలా ఓపిక ఉండాలి. ఓపిక అంటే పెద్ద ఏం కాదు, మనం అనేది జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఈ సమ్మర్ ఈ సమ్మర్ గురించి ఒక వీడియో చేయడం జరిగింది లాస్ట్ టైం అనేది, ఆ వీడియో చూడండి మీకు అర్థమైపోద్ది సమ్మర్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది. నెక్స్ట్ పాట్స్ అనేది మనకు అనేది పర్ఫెక్ట్గా మనం బిగించుకోవాలి. పాట్స్ అనేది అలా కాకుండా పాట్ని మనం ఏదో పెట్టాం కదంటే ఈ ఎప్పుడైతే మేలు ఫీమేల్ లోనికి వెళ్ళాడు పాట్స్ కదిలిపోయాయి అనుకోండి, అప్పుడు కూడా ఈ అనేది పాట్స్కి వెళ్ళి వస్తాయి తప్ప బీడింగ్ అయితే చేయవు. ఎక్స్పెక్ట్ మీకు అనేది మీకు ఈజీగా చిన్న చిన్న తెలుసుకుంటే మీకు అనేది ఈజీగా మీ దగ్గర బీడింగ్ అవుతాయండి. ఎందుకంటే మీరైతే ఎక్కడైతే కొంటున్నారో షాప్స్ అనేది మేము అక్కడి నుంచి కొనుక్కొస్తాము. బట్ ఏంటంటే మేము మీ మీద కొంచెం కేరింగ్ నెక్స్ట్ మాకు కొన్ని తెలుసు కాబట్టి మా దగ్గర బీడింగ్లు అవుతున్నాయి. బట్ మీకు చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మీ దగ్గర బీడింగ్లు అవ్వట్లేదు. ఈ మధ్యకాలం చాలామంది కూడా బీడింగ్ చేసేస్తున్నారండి విజిగా అనేది. చిన్న చిన్న పిల్లలు బీడింగ్ చేస్తున్నారు. కొంతమంది ఏంటంటే రాకపోవడంతో అనేది, రాకపోవడం ఏం కాదండి, కొన్ని విషయాలు తెలియకపోవడంతో, ఇప్పుడు మేము చెప్పినవన్నీ కూడా మీకు తెలియకపోవడంతో అవి మీ దగ్గర బీడింగ్ అవ్వట్లేదు. నెక్స్ట్ మనం బీడింగ్ చేయాలనుకున్న కంపల్సరీ అట్లా వాటికి అనేది మనం కట్టెల బోన్ కానీ లేదంటే కాల్షియం శుద్ధలు కానీ మనం కంపల్సరీ పెట్టాలి. అవి పెట్టాలి, ఎందుకంటే అవి బీడింగ్ డేలో కంపల్సరీ తింటాయి కాబట్టి. నెక్స్ట్ ఆకుకూరలు వస్తే మాత్రం కొత్తిమీర, నెక్స్ట్ మనం అనేది తోటకూర, నెక్స్ట్ పాలకూర, ఈ మూడాట్లో ఏదో ఒకటి మాత్రం మనం కంపల్సరీ కూడా రెగ్యులర్ డైట్లో మనం ఇవ్వాలి కంపల్సరీ. బర్డ్స్ మనం ఎంత బాగా చూసుకుంటే మన దగ్గర అంత బాగా పెరుగుతాయి. నెక్స్ట్ ఎక్స్పెక్ట్ బీడింగ్ అయితే ఎక్స్పెక్ట్ పిల్లలు చేస్తాయండి. ఎలా కాకుండా మనం టైం ఉన్నప్పుడు పట్టించుకోవాలి, టైం ఉన్నప్పుడు మనం చూసుకుంటే మాత్రం అవి కూడా టైం వచ్చినప్పుడు పెడతాయి. టైం అంతా కూడా అవి కూడా ఫ్రీగానే తిరుగుతాయి. మనం పర్ఫెక్ట్గా ఫుడ్ ఇచ్చుకుంటారు ఏదైనా సరే, ఏది మనం ఏం జరిగినా సరే food water time to time ఇచ్చుకుంటే మాత్రమే మన దగ్గర అనేది బీడింగ్ ఎక్స్ పెడతాయండి. మనం టైంకి ఫుడ్ ఎట్టకపోతే, టైంకి వాటర్ ఎట్టకపోయినా సరే ఈ మన దగ్గర అనేది బీడింగ్ చేయడం అనేది తక్కువగా జరుగుతుంది.
ఎందుకంటే వీటికే ఫుడ్ దొరకదు. వీటి పిల్లలు వచ్చిన తర్వాత ఈ పిల్లలు మరీ బీభత్సంగా తింటాయి. ఎందుకంటే పిల్లలు అనేది బయటకు వచ్చి వెంటనే ఫుడ్ తినేవు. నెల రోజులు అనేది తల్లిదండ్రులు మేపాలి. ఇప్పుడు కనీసం వాటికి మనం ఫుడ్ ఎట్టపోయామనుకోండి, అవి మిగతా పిల్లలు పెంచడానికి ఎక్కడ అవకాశం ఉంటుందని చెప్పేసి ముందే బీడింగ్ చేయవు. మీకు లో బర్డ్స్ జత కట్టాలంటే చాలా టైం పడుతుంది. కానీ ఒకసారి జత కట్టిందంటే దాన్ని ఇంకెవరు ఆపలే. ఇంకా రెగ్యులర్గా అంటే మనకు అనేది పిల్లలు ఎదిగిన తర్వాత మళ్ళీ ఎగ్స్ చేయడం, మళ్ళీ పిల్లలు ఎదిగిన మళ్ళీ ఎగ్స్ చేయడం, ఇదే రిపీట్ అవుతుంది తప్ప ఆగే సమస్య ఎంత ఉండదు. మనం ఆపేయాలి అంతే పాట్స్ తీసి. కొంతమంది సమ్మర్స్ ఆపేస్తారు కదా, అలా మనం ఆపేయాలి తప్ప ఇవి అయితే ఒకసారి జత కట్టి మన దగ్గర పిల్లలు చేసామనుకోండి అవి ఇంకా ఆగవండి, కంటిన్యూగా చేస్తాయి. అవి ముసలి అయిపోయినంత చేస్తూ ఉంటాయి. కానీ ముసలి ఏజ్ వచ్చే కొద్ది ఏంటంటే పిల్లలు అనేది సరిగ్గా అవ్వవు. అంటే ఏజ్ అయిపోవడం ఏంటంటే ఎక్సెల్ అనేది మనకు అనేది సరైన బలం లేకపోవడం ఏంటంటే వాటికి అనేది ముసలి ఏజ్కి వచ్చినప్పుడు పిల్లలు సరిగ్గా అవ్వవు. కానీ ఒకసారి జత కడితే మాత్రం కంటిన్యూగా అనేది ఎక్సర్సైజ్ చక్కగా పిల్లలు చేస్తాయండి. అందుకే చాలామంది అంటూ ఉంటారు మా దగ్గర బీడింగ్ అవ్వట్లేదు బై బీడింగ్ అవ్వట్లేదు అంటే అవేటప్పుడు చాలా టైం పడుద్ది. కానీ ఒకసారి అయితే మాత్రం దాన్ని ఇంకెవరు ఆపలేరండి. నెక్స్ట్ ఇంకో మెయిన్ కారణం డిస్టర్బ్ అయితే ఎక్కువ చేయకండి. ఎందుకంటే డిస్టర్బ్ చేస్తే మాత్రం డెఫినెట్గా చాలామంది ఏం చేస్తారంటే ఇది బీడింగ్ అవుతుందా లేదా, ఎగ్స్ పెట్టింది లేదా, పార్ట్స్ తెగ చెక్ చేస్తాం. వన్స్ మోర్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఈ వైట్ అండ్ స్కై బ్లూ అలా ఎలా కూర్చుందో, అలా ఫీమేల్ కూర్చొని మేల్ బయట కూర్చుందంటే మాత్రం అది ఎక్సర్సైజ్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇంకా అలాంటి దాన్ని మనం అసలు డిస్టర్బ్ చేయకూడదు. డిస్టర్బ్ చేస్తే డిస్టర్బ్ అయిపోయి ఏంటంటే ఎగ్స్ అనేది ఒక్కోసారి బయట తోసేయడం కానీ ఒక్కోసారి పార్ట్స్ అనేది కింద పెట్టేస్తాయి. మీకు వీడియో మొత్తం చూసారు కాబట్టి వీడియో మొత్తం అర్థమైంది అనుకుంటున్నాను. దయచేసి ఎవరన్నా సరే ఎలా మీ దగ్గర అనేది కనిపిస్తారు, ఇలా కనిపిస్తే మాత్రం మీకు అనేది జత అయిపోయినట్టే ఆటోమేటిక్గా అనేది మీరు ఇంకా దాంట్లో డిస్టర్బ్ చేయొద్దు. లేదు భయ్యా మేల్ ఒక దగ్గర కూర్చుంటుంది, ఫీమేల్ ఒక దగ్గర కూర్చుంటుంది, మా దగ్గరకు వచ్చిన త్రీ మంత్స్ నుంచి అలాగే కూర్చుంటుంది కానీ అసలు దగ్గరే అవ్వట్లేదు అంటే మాత్రం దయచేసి బీడింగ్ గురించి కొనుక్కోవడం మాత్రాన తీసుకెళ్ళి వాటిని షాపులో ఇచ్చేయండి. ఎందుకంటే మీరు కొన్న రేటు ఎవరు, ఇప్పుడు మీరు ఆరు వందలు కొన్నారనుకోండి, మీరు రిటర్న్ ఇచ్చినప్పుడు ఆరు వందలు ఎవరాలు, మీరే మీకే కదా మాకు ఎవరు ఆరు వందలు అనేది. బట్ ఏంటంటే మీరు దేని గురించి కొనుక్కున్నా పని మీకు అవ్వకపోతే మాత్రం తప్పదు, ఇంక తీసుకెళ్ళి ఇచ్చేయాలి కాబట్టి ఇచ్చేయండి. మళ్ళీ నెక్స్ట్ అనేది మంచి బీడింగ్ పేరు తీసుకోండి. మీకు అనేది బీడింగ్ పేరు సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానల్లో చాలా చేసాం. ఈ మధ్యగా ఏమవుతుందంటే బీడింగ్ పేరు అనుకొని చిక్స్ కొనేసుకుంటున్నారు. చిక్స్ కొనుక్కొని తెచ్చి వచ్చిన తర్వాత అవి బీడింగ్ అంటే ఎక్కడ అవుతుంది అవ్వవు. దయచేసి బోర్డ్స్ కొనుక్కునే ముందు ఏంటంటే వాటికి సంబంధించిన వీడియోస్ చూడండి. ఎందుకంటే మన వీడియోస్ చూడాలని నేను చెప్పను, చాలా వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్లో అనేది చూడండి. బీడింగ్ పేర్స్ అనేది ఎలా ఉంటాయి, చిక్స్ అనేది ఎలా ఉంటాయి చెక్ చేసుకొని అప్పుడు మీరు తీసుకోండి. అంతేకాకుండా మనం వెళ్ళి మామూలు కొనేసుకుని వచ్చిన తర్వాత ఇప్పుడు తర్వాత మాలాంటి వీడియోస్ చూసి మీరు తర్వాత బాధపడితే ప్రయోజనం ఏమి ఉండదు. ఎందుకంటే మీరు కొన్న రేటు మళ్ళీ రిటర్న్ అవ్వాలి, అది గుర్తుపెట్టుకోండి మెయిన్గా. ఇప్పుడు ఇప్పటికైనా సరే ఎవరైనా సరే బోర్డ్స్ కొనుక్కుంటే మాత్రం ఫస్ట్ బోర్డ్స్ గురించి తెలుసుకోండి. అసలు అట్లా ఎలా పెంచాలి, అసలు ఎలాంటి ఫుడ్ పెట్టాలి, ఎలాంటి ఫుడ్ పెడితే మన దగ్గర హెల్తీగా ఉంటాయి, ఎలాంటి తెలుసుకుంటే మీకు అనేది రిపీట్ అవ్వవు ప్రాబ్లమ్స్ అనేవి. ఒకవేళ వీడియో అర్థమైంది అనుకుంటే వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్ వీడియో కనుక లైక్ చేయండి. ఎలాగంటే మన ఛానల్ వీడియోస్ కానీ ఫస్ట్ టైం కానీ మేము చూస్తే మాత్రం డెఫినెట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching.